Hi, welcome to A N R tutorials. A N R R R B aptitude short cuts లో లెవెన్త్ షార్ట్ కట్ అనేది ఈ వీడియోలో చూద్దాం. సో ఈ షార్ట్ కట్స్ అనేది మీకు చాలా ఉపయోగపడతాయి. ఈ షార్ట్ కట్స్ తో పాటు ఈ క్వశ్చన్ ని నార్మల్ మెథడ్ లో కూడా ఏ విధంగా ప్రాక్టీస్ చేయాలో నేర్చుకోండి. కేవలం షార్ట్ కట్ అయితే మాత్రం అది ఒక బైహార్ట్ చేసినట్లు అవుతుంది. మీకు షార్ట్ కట్స్ ఉపయోగపడతాయి, కానీ నార్మల్ మెథడ్ కూడా నేర్చుకోవాలి. సో ఈ క్వశ్చన్ చూద్దాం. ఒక కంపెనీలోని అందరు ఉద్యోగుల సగటు వేతనం పన్నెండు వేలు. సో అందరు ఉద్యోగులు అన్నాడు, ఎంతమందో చెప్పలేదు. సో కాబట్టి ఎన్ అనుకుందాం. సో ఏడుగురు టెక్నీషియన్ల సగటు వేతనం పదిహేను వేలు. అందరిది కలిపి సగటు వేతనము పన్నెండు వేలు అంట. కానీ దాని లోపల ఆ ఎన్ మెంబర్స్ లో ఒక ఏడుగురు టెక్నీషియన్లు ఉన్నారు, వాళ్ళ యొక్క సగటు వేతనం పదిహేను వేలు. మిగిలిన వారి యొక్క సగటు వేతనం తొమ్మిది వేలు అన్నాడు. మిగిలిన వారంటే ఎవరు? ఈ ఎన్ మందిలో నుంచి ఏడుగురిని తీసేస్తే, అంటే ఏడుగురు టెక్నీషియన్లను తీసేస్తే మిగిలిన వాళ్ళ యొక్క సగటు వేతనం తొమ్మిది వేలు. అయినా ఆ కంపెనీలో మొత్తం ఎంతమంది ఉద్యోగులు ఉన్నారు, ఈ ఎన్ అనేది ఎంత అని అడుగుతున్నాడు. సో క్వశ్చన్లు ఏమి ఇచ్చాడు? కంపెనీలోని పనిచేసే అందరినీ ఎన్ మెంబర్స్ అనుకోమన్నాడు. వాళ్ళ యొక్క నెల సగటు వేతనము పన్నెండు వేలు అన్నాడు. అదే విధంగా దాని లోపల ఈ ఎన్ మెంబర్స్ లోపల ఒక ఏడుగురు ఉన్నారంట, వాళ్ళు టెక్నీషియన్స్, వాళ్ళ యొక్క వేతనం పదిహేను వేలు. అయితే మిగిలిన వారి యొక్క సగటు వేతనం తొమ్మిది వేలు. ఎన్ యొక్క ఎన్ మంది యొక్క సగటు వేతనం పన్నెండు వేలు. కానీ ఎన్ మందిలో ఏడుగురిని తీసేస్తే మిగిలిన వాళ్ళ సగటు వేతనం ఎంత? తొమ్మిది వేలు అయింది. సో అయితే ఎంతమంది ఉద్యోగులు ఉన్నారు, ఎన్ అనేది ఈక్వల్ ఎంత అన్నాడు. సో ఇటువంటి క్వశ్చన్ ఇచ్చినప్పుడు అందరు నార్మల్ మెథడ్ లో చేస్తారు. కానీ నేను అంతకు ముందే చాలా చాలా సార్లు చెప్పాను ఈ short cut most repeated question. So ఏం లేదు, ఇక్కడ ఎన్ మెంబర్స్ లో నుంచి ఎంతమంది గురించి ప్రత్యేకంగా మాట్లాడుతున్నారు మాట్లాడుతున్నాడు ఏడుగురు ఏడుగురు టెక్నీషియన్లు అన్నాడు. సో వీళ్ళ యొక్క సగటు వేతనం పదిహేను వేలు అన్నాడు. సో మిగిలిన వారి యొక్క సగటు వేతనం తొమ్మిది వేలు అన్నాడు. మొత్తం సగటు వేతనం పన్నెండు వేలు అన్నాడు. సో ఇట్లాంటి క్వశ్చన్ వచ్చినప్పుడు ఏం చేయాలంటే ఈ ఏడుగురు ఉందా దీంతో గుణించండి. ఏడు ఇంటూ పదిహేను వేలు మైనస్ సేమ్ ఇదే ఏడుని ఈ తొమ్మిది వేలతో గుణించండి. ఈ ఏడుగురు టెక్నీషియన్లని వాళ్ళ యొక్క సగటు వేతనంతో గుణించాము. అదేవిధంగా ఏడుగురు టెక్నీషియన్లని మిగిలిన వాళ్ళ యొక్క సగటు వేతనంతో గుణించి బై మొత్తం సగటు వేతనం బై మొత్తం సగటు వేతనం ఎంత పన్నెండు వేలు మైనస్ మిగిలిన సగటు వేతనం ఎంత తొమ్మిది వేలు. ఇది వేసుకుంటే అయిపోయింది, అంతే. డైరెక్ట్ డైరెక్ట్ ఆన్సర్ వచ్చేస్తుంది మీకు. సో మీరు యాజ్ పర్ ఇప్పుడు సింప్లిఫై చేసేసుకోండి, మీరు డైరెక్ట్ ఆన్సర్ వచ్చేస్తుంది. ఏడు ఇంటూ పదిహేను ఎంత అవుతుంది మనకి? నూట ఐదు, అంటే ఒక లక్ష ఐదు వేల రూపాయలు మైనస్ ఏడు తొమ్మిదిలో అరవై మూడు, అరవై మూడు వేలు, sixty three thousand and by twelve thousand minus nine thousand three thousand. Simplify చేసుకోవడం ఏం లేదు. లక్ష ఐదు వేలలో నుంచి అరవై మూడు వేలు తీసేస్తే ఎంత? నలభై రెండు వేలు బై కింద ఎంత ఉంది? మూడు వేలు. త్రీతో ఈ త్రీ జీరోస్కి త్రీ జీరోస్ క్యాన్సిల్ అయింది. త్రీ వన్ జా త్రీ ఫోర్ జా twelve. So fourteen answer. Correct answer ఎంత? Option C. అంటే ఎంతమంది ఉన్నారు ఆ కంపెనీలో? మొత్తం పద్నాలుగు మంది ఉన్నారని అర్థం. సో సేమ్ ఇట్లాంటి క్వశ్చన్ ఇంకొక ఎగ్జామినేషన్ లో ఇచ్చాడు. దీన్ని కూడా మనం ఇదే మెథడ్ లో చేయొచ్చు. ఏం లేదు క్వశ్చన్ ఇక్కడ ఏమి ఇచ్చాడు? పన్నెండు మంది అధికారులు ఉన్నాడు, మొత్తం ఎన్ మెంబర్స్ ఉద్యోగులు ఉన్నారు. వాళ్ళ యొక్క సగటు వేతనం అరవై రూపాయలు. దాంట్లో పన్నెండు మంది ఆఫీసర్స్ అధికారులు ఉన్నారు, వాళ్ళ యొక్క సగటు వేతనం నాలుగు వందలు. అయితే వాళ్ళని తీసివేయగా మిగిలిన వాళ్ళ యొక్క సగటు వేతనం యాభై ఆరు అయితే ఆ కంపెనీలో ఉద్యోగుల సంఖ్య ఎంత అన్నాడు. ఇటువంటి క్వశ్చన్ ఇచ్చినప్పుడు చెప్పాను ఇందాక సింపుల్ గా సేమ్ మెథడ్ పన్నెండు ఇంటూ నాలుగు వందలు, పన్నెండు ఇంటూ నాలుగు వందలు సగటుకి. అదే పన్నెండు మందిని మిగిలిన సగటుతో మళ్ళీ గుణించాలి. ఎంత? యాభై ఆరు బై మొత్తం సగటు ఎంత? అరవై. మిగిలిన సగటు ఎంత? యాభై ఆరు. తీసివేయాలి, అంతే సింపుల్ ఆన్సర్. పన్నెండు నాలుగులు ఎంత మనకి? నలభై ఎనిమిది వందలు.
మైనస్ పన్నెండు ఇంటూ యాభై ఆరు ఎంత? ఆరు వందల డెబ్బై రెండు బై అరవై ఇంటూ యాభై ఆరు ఎంత? నాలుగు. సో నాలుగు వేల ఎనిమిది వందల నుంచి ఆరు వందల డెబ్బై రెండు తీసేస్తే మనకి ఏం మిగులుతుంది? Four thousand one twenty eight rupees మిగులుతుంది బై ఫోర్. సో క్యాన్సిల్ చేయండి, వన్ జీరో త్రీ టూ వస్తుంది, ఒక వెయ్యి ముప్పై రెండు రూపాయలు. సో కరెక్ట్ ఆన్సర్ సారీ ఒక వెయ్యి ముప్పై రెండు మంది ఉద్యోగుల సంఖ్య. సో కరెక్ట్ ఆన్సర్ ఎంత? Option D. Two thousand twenty ఫోర్లో రైల్వే కండక్ట్ చేసిన అన్ని ఎగ్జామినేషన్స్ లో మాక్సిమం మోడల్స్ కవర్ చేసిన ఏఎన్ఆర్ పబ్లికేషన్ బుక్స్ అనేవి ఇప్పుడు టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ లో కూడా లేటెస్ట్ ప్యాటర్న్ తో మీకు అందుబాటులోకి వచ్చాయి. సో మ్యాథమెటిక్స్ బుక్ చూసుకున్నట్లయితే మొత్తం దీంట్లో రెండు వందల అరవై టైప్స్, అదేవిధంగా ఫైవ్ నైన్టీ మోడల్స్ ఉంటాయి ఈ టైప్స్ లో. అదేవిధంగా రెండు వేల ఆరు వందల నలభై క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ ఉంటాయి. చాప్టర్ చాప్టర్ వారీగా మోడల్స్, చాప్టర్ వారీగా షార్ట్ కట్ ఫార్ములాస్, అదేవిధంగా లేటెస్ట్ టీసీఎస్ ప్యాటర్న్ తో పాటు చాప్టర్ వైజ్ గా ప్రీవియస్ ప్రశ్నలు, సమాధానాలు, వాటి వివరణ కూడా ఉంటుంది. మీకు ఓన్లీ తెలుగు మీడియంలో అందుబాటులో ఉంటుంది. కాస్ట్ వచ్చేసి four ninety nine, free delivery ఉంటుంది. మీకు ఏ బుక్ అయినా సరే, ఇప్పుడు నేను చెప్పబోయే బుక్స్ అన్ని వినండి ఒకసారి. వాటి యొక్క లోపల అసలు ఏముంటుందో తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్ బాక్స్ లో వీటి యొక్క ఇండెక్స్ కూడా ఇచ్చాము. వాటిని డౌన్లోడ్ చేసుకొని లేకపోతే ఓపెన్ చేసి మీరు చూసుకోవచ్చు. బుక్ లో అసలు ఏమేమి మ్యాటర్ ఉంటుంది, అర్థమెటిక్ లో ఏ చాప్టర్స్ ఉంటాయి, ప్యూర్ మ్యాథ్స్ కవర్ అవుతుందా లేదా, ఏమేమి మోడల్స్ ఉంటాయి, అన్ని మీరు చెక్ చేసుకోవచ్చు. చెక్ చేసుకున్నాక మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే తీసుకోవచ్చు. నెక్స్ట్ రీజనింగ్ అనేది చాప్టర్ వారీగా మోడల్స్ ఉంటాయి. అదేవిధంగా లేటెస్ట్ టీసీఎస్ ప్యాటర్న్ తో పాటు నాన్ వర్బల్ రీజనింగ్ లో వీడియో సమాధానాలు కూడా ఇచ్చాం. వీడియో ఎలా వస్తుంది, ప్లే అవుతుందంటే బుక్ లోనే మీకు ఆ క్వశ్చన్ పక్కనే మీకు ఒక క్యూఆర్ కోడ్ ఉంటుంది. ఈ క్యూఆర్ కోడ్ గూగుల్ లెన్స్ లో కానీ ఏదైనా క్యూఆర్ కోడ్ స్కానర్ తో స్కాన్ చేస్తే మీ మొబైల్ డైరెక్ట్ వీడియో కూడా ప్లే అయిపోతుంది. ఇది తెలుగు మీడియంలో అందుబాటులో ఉంది. కాస్ట్ వచ్చేసి ఫోర్ ఎయిటీ రూపీస్ ఉంటుంది. ఇది అన్ని ఫ్రీ డెలివరీ ఉంటాయి, హోమ్ డెలివరీ. అదేవిధంగా సైన్స్, జనరల్ సైన్స్ ప్రతి ఒక్క రైల్వే ఎగ్జామ్స్ కి ఉపయోగపడతాయి ఇవన్నీ బుక్స్. చాప్టర్ వారీగా ప్రీవియస్ ప్రశ్నలు, సమాధానాలు, అదేవిధంగా చాప్టర్ వారీ చాప్టర్ వారీగా ఫిజిక్స్ ప్రాబ్లమ్స్, వాటి యొక్క సమాధానాలు, వివరణ. మొత్తం ఎనభై ఏడు ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ మోడల్స్ ఉన్నాయి. ఎనభై ఏడు మోడల్స్ ఉన్నాయి. ఇంకా మళ్ళీ చాప్టర్ వైజ్ ఇంకా చాలా రకాల ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ వస్తాయి, వాటి యొక్క కింద సొల్యూషన్ కూడా ఉంటుంది. అదేవిధంగా లేటెస్ట్ టీసీఎస్ ప్యాటర్న్ ఫాలో అవ్వడం జరిగింది. అదేవిధంగా ఆర్ఆర్బీ ఇచ్చిన క్వశ్చన్స్, ఎన్సీఈఆర్టీకి సంబంధించిన బిట్స్ కూడా దీంట్లో యాడ్ చేయడం జరిగింది. కాస్ట్ వచ్చేసి ఫోర్ నైన్టీ రూపీస్ ఉంటుంది. తెలుగు మీడియం హోమ్ డెలివరీ ఫ్రీగా ఉంటుంది. నెక్స్ట్ స్టాటిక్ జీకే, అదేవిధంగా జనరల్ అవేర్నెస్, జనరల్ స్టడీస్, ఇవి అన్ని రైల్వే ఎగ్జామ్స్ ఉపయోగపడతాయి ఈ బుక్స్ అన్ని. దీంట్లో కూడా థియరీ ఉంటుంది. అదేవిధంగా two eighty six topics theory ఉంటుంది. స్టాటిక్ జీకేకి సంబంధించిన ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఉంటాయి. అదేవిధంగా స్టాటిక్ జీకేకి సంబంధించిన ప్రజెంట్ కరెంట్ అఫైర్స్ కూడా ఉంటాయి. లేటెస్ట్ టీసీఎస్ ప్యాటర్న్ ఉంటుంది. Geography, history, polity, economy, physics, chemistry, biology box theory రూపంలో ఉంటాయి. మీకు మీకు దీని యొక్క ఇండెక్స్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్ లో ఉంటుంది. లెంత్ ఎక్కువ అయిపోతుందని చూపించట్లేదు. మీరు డిస్క్రిప్షన్ బాక్స్ వెళ్ళి ఇండెక్స్ ఓపెన్ చేసి కూడా చూసుకోవచ్చు. తెలుగు మీడియంలో ఉంటుంది. Four ninety rupees free delivery ఉంటుంది. అదేవిధంగా ఈ బుక్ అనేది కేవలం ఏఎల్పీ వాళ్ళకి మాత్రమే ఉపయోగపడుతుంది. A L P and technician grade one వాళ్ళకి మాత్రమే ఉపయోగపడుతుంది. మిగతా వాళ్ళు ఈ బుక్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇది బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్. దీంట్లో థియరీ ప్లస్ బిట్స్ ఉంటాయి. Latest version two thousand twenty five theory, అదేవిధంగా చాప్టర్ వారీగా ప్రీవియస్ క్వశ్చన్లు, టీసీఎస్ ప్యాటర్న్ ఫాలో అవ్వడం జరిగింది. అదేవిధంగా సైన్స్ లో ఉన్న న్యూమరికల్ ప్రాబ్లమ్స్ అన్నిటికీ సమాధానం ఉంటాయి. సైన్స్ నుంచి ఆరు టాపిక్స్ ఉంటాయి మనకి. బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ లో ఆరు టాపిక్స్ లో న్యూమరికల్స్, అదేవిధంగా థియరీ కూడా మనం కవర్ చేయడం జరిగింది. తెలుగు మీడియంలో అందుబాటులో ఉంటుంది. ఫోర్ ఎయిటీ రూపీస్ కాస్ట్ ఉంటుంది. ఫ్రీ హోమ్ డెలివరీ ఉంటుంది. ఈ విధంగా మీకు మొత్తం ఐదు రకాల బుక్స్ ఉన్నాయి. సో ఈ ఐదు రకాల బుక్స్ తో పాటు చాలా మంది మ్యాథమెటిక్స్ లో కొద్దిగా వీక్ ఉంటారు, నాన్ మ్యాథమెటిక్స్ స్టూడెంట్స్ కావచ్చు, లేకపోతే షార్ట్ కట్స్ ఫాలో అవ్వాలి, టైం టేకింగ్ అవుతుంది అనుకుంటారు. అటువంటి వాళ్ళకి మ్యాథమెటిక్స్ వీడియో క్లాసెస్ ఒక కోర్స్ కూడా తీసుకోవచ్చు. మొత్తం దీంట్లో ఫైవ్ నైన్టీ మోడల్స్ ఉంటాయి. ఈ బుక్ లో ఉన్న ఫైవ్ నైన్టీ మోడల్స్ ని వీడియో సమాధానాల రూపంలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. దీని కాస్ట్ వచ్చేసి మీకు ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. అదేవిధంగా బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ లో కూడా చాలా మంది ఇబ్బంది పడతా ఉంటారు. ఇంజనీరింగ్ డ్రాయింగ్ కి సంబంధించిన ఇంజనీరింగ్ డ్రాయింగ్ కి సంబంధించిన సబ్జెక్ట్ అనేది నాలెడ్జ్ ఉండదు, అది చదివిన అర్థం కాదు. అదేవిధంగా ఆరు టాపిక్స్ ఉంటాయి బేసిక్ సైన్స్ లో. ఆరు టాపిక్స్ లో నుంచి ఎక్కువగా మనకి న్యూమరికల్స్ అడుగుతారు, అంటే ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా అడుగుతారు. యాభై క్వశ్చన్స్ వస్తాయి మనకి బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ లో. దీంట్లో దాదాపు సగం ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, మిగతా ఇంజనీరింగ్ డ్రాయింగ్ కి సంబంధించినవి ఉంటాయి. బేసిక్ సైన్స్ కి సంబంధించి కూడా మనము ఒక కోర్స్ అనేది
లాంచ్ చేయడం జరిగింది. దీని యొక్క కాస్ట్ కూడా మనకి ఫోర్ హండ్రెడ్ రూపీస్ అనేది ఉంటుంది. ఈ రెండు వీడియోస్ ఈ రెండు వీడియో క్లాసులు అనేది మీకు వన్ ఇయర్ వ్యాలిడిటీతో పాటు అందుతాయి. మీకు మీకు బుక్ యొక్క ఇండెక్స్ డిస్క్రిప్షన్ బాక్స్ లో ఉన్నాయి. అదేవిధంగా మ్యాథమెటిక్స్ వీడియో క్లాస్ కూడా ఒకటి ఫ్రీ క్లాస్ అనేది మీకు డెమో క్లాస్ అనేది మీకు డిస్క్రిప్షన్ బాక్స్ లో ఉంటుంది. ఈ బుక్స్ అనేది మీకు అన్ని హోమ్ డెలివరీ అవుతాయి. సపోజ్ మీరు ఏదైనా బుక్ తీసుకోవాలనుకున్నారు అనుకోండి, ఈ బుక్ తీసుకోవాలనుకుంటే ఫోర్ నైన్టీ నైన్ పే చేసుకొని మీరు ఆ స్క్రీన్ షాట్, అదేవిధంగా మీ యొక్క అడ్రస్, అదేవిధంగా బుక్ నేమ్ వాట్సాప్ కి పంపినట్లయితే మీకు ఆ బుక్ వచ్చేస్తుంది. ఒకవేళ రెండు బుక్స్ తీసుకోవాలనుకున్నారు అనుకోండి, కాంబో ఆఫర్స్ ఉంటాయి. సపోజ్ కి మీరు ఏదైనా ఒక సింగిల్ బుక్ తీసుకోవాలంటే ఏదో ఒక బుక్ తీసుకోండి, నో ప్రాబ్లం. ఒకవేళ కాంబో తీసుకోవాలనుకోండి, ఎనీ టూ బుక్స్, పైన చూపించిన ఐదు బుక్స్లలో ఏదైనా సరే మీరు రెండు బుక్స్ తీసుకుంటే మీకు నైన్ సిక్స్టీ రూపీస్ పడుతుంది. So nine sixty rupees pay చేసుకుంటే మీకు ఆ రెండు బుక్స్ పేర్లు మెన్షన్ చేస్తే వాట్సాప్ లో మీకు డైరెక్ట్ ఆ బుక్స్ పంపించేస్తారు, ఫ్రీ డెలివరీ ఉంటుంది. అదేవిధంగా త్రీ బుక్స్ అయితే thirteen ninety nine, four books అయితే eighteen fifty plus four books తీసుకున్న వాళ్ళకి ఈ క్లాసెస్ ఏదైతే ఫోర్ హండ్రెడ్ రూపీస్ క్లాసెస్ ఉన్నాయో ఇవి ఫ్రీగా వస్తాయి మనకి ఈ ఫోర్ బుక్స్ తీసుకున్న వాళ్ళకి. అదేవిధంగా ఫైవ్ బుక్స్ తీసుకున్న వాళ్ళకి అయితే two one five zero pay చేసుకోవాల్సి ఉంటుంది, ఫ్రీ డెలివరీ ఉంటుంది. అదేవిధంగా వాళ్ళకి కూడా మ్యాథమెటిక్స్ క్లాసెస్ అనేది ఫైవ్ నైన్టీ మోడల్స్ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ మీరు two books, three books, single book తీసుకున్నారు, దాంతో పాటుగా మీరు ఒకవేళ మ్యాథమెటిక్స్ వీడియో క్లాసులు కూడా కావాలంటే ఆ ప్రైస్ కి ఫోర్ హండ్రెడ్ యాడ్ చేసుకోవాల్సిందే. ఎగ్జాంపుల్ టూ బుక్స్ తీసుకున్నారు అనుకుందాం, నైన్ సిక్స్టీ తీసుకు నైన్ సిక్స్టీ పే చేసుకుంటున్నారు. అదేవిధంగా మీకు మ్యాథమెటిక్స్ కూడా కావాలనుకోండి, nine sixty plus four hundred మీకు థర్టీన్ పదమూడు వందల అరవై రూపాయలు పే చేసుకుంటే మీకు రెండు బుక్స్ ప్లస్ వీడియో క్లాసులు కూడా వస్తాయి. ఒకవేళ రెండు తీసుకోవాలనుకుంటే రెండు వీడియో క్లాసులు తీసుకోవాలంటే ఎయిట్ హండ్రెడ్ పే చేసుకోవాలి మీకు బుక్ యొక్క కాస్ట్ తో పాటుగా. సో ఇది దీని యొక్క ప్రాసెస్. ఒకవేళ ఎలా తీసుకోవాలనుకుంటే ఇక్కడ డిస్ప్లే పైన చూపిస్తున్న ఫోన్ పే లేకపోతే గూగుల్ పేకి మీరు పేమెంట్ చేసుకోండి. ఆ పేమెంట్ చేసుకున్న స్క్రీన్ షాట్ ని సేమ్ ఇదే నెంబర్ వాట్సాప్ నెంబర్ పంపండి. సో వాట్సాప్ నెంబర్కి ఏమేమి డీటెయిల్స్ పంపాలంటే మీ యొక్క address, payment screen shot, book names. ఈ మెయిల్ ఐడి అనేది ఎవరు పంపాలంటే కోర్సు తీసుకున్న వాళ్ళు, ఆన్లైన్ కోర్సు ఉంటుంది కదా వీడియో క్లాసులు, అవి తీసుకున్న వాళ్ళే మాత్రమే మెయిల్ ఐడి పంపాలి. ఓన్లీ బుక్స్ వాళ్ళైతే మెయిల్ ఐడి పంపాల్సిన అవసరం లేదు. మెయిల్ ఐడి ఎందుకు అంటే ఒకవేళ మీకు వన్ ఇయర్ వ్యాలిడిటీ ఉంటాయి వీడియో క్లాసులు, మధ్యలో ఒకవేళ మీరు లింక్ పోగొట్టుకున్నా కానీ మీకు యాక్సెస్ అనేది మెయిల్ ఐడి ద్వారానే ఉంటుంది. సో కాబట్టి మెయిల్ ఐడి ముందుగా తీసుకుంటాము. మీకు లింక్ అనేది డైరెక్ట్ గా వీడియో క్లాస్ లింక్ అనేది మీకు డైరెక్ట్ గా వాట్సాప్ పంపించడం జరుగుతుంది. ఎటువంటి యాప్ కానీ వెబ్సైట్స్ కానీ ఏమి డౌన్లోడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మేము పంపే లింక్ ఓపెన్ చేస్తే డైరెక్ట్ మీరు క్లాసులు అనేది వినొచ్చు వన్ ఇయర్ వరకు. సో ఇది ప్రాసెస్. ఏదైనా డౌట్ ఉంటే సేమ్ ఇదే నెంబర్కి కాల్ చేసి కూడా క్లియర్ చేసుకోవచ్చు. All the best.